ఓకే, నమస్కారం అందరికీ. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెంలోని పాల్వంచ మండలంలోని కొలువైనటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మన పెద్దమ్మ తల్లి ఆలయం దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ సాక్షాత్తు పెద్దమ్మ తల్లి అమ్మవారి జన్మస్థలంగా భక్తులు భావిస్తారు. ఇది ప్రదేశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు విజువల్స్లో. ఇక్కడ ఆదివారం వచ్చిందంటే భక్తులు కిటకిటలాడుతూ ఉంటారు. నిత్యం జనసంద్రమంగా ఉంటుంది. చాలా చాలా రద్దీ ఉండే మన పెద్దమ్మ తల్లి ఆలయం ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చూస్తే అమ్మవారి ఆలయాన్ని చూడవచ్చు. ఇక్కడ భక్తులు కూడా అమ్మవారిని కోరిన కోరికలు తీర్చే అమ్మవారని అధికంగా భక్తులు వస్తూ ఉంటారు. ఈ యొక్క ఆలయం భద్రాద్రి కొత్తగూడెంలోనే చాలా ఫేమస్ ఆలయం ఇది. దీనికి